ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five eight height, M S C agriculture complete అయింది. పన్నెండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఇరవై ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది ఈ అబ్బాయికి. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen eighty nine date of birth, six feet height, B Tech complete అయింది. సీనియర్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. పదహారున్నర లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five ten height, M Tech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five ten height, B Tech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి విశ్వ బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి.